अमर है अमर है ईश्वरा अमर है अमर है ईश्वरा आचार्य ఈనాడు తెలంగాణలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై అడిగేందుకు తన మనస్తాపంతో ఈశ్వరా సాయి ఈశ్వరాచారి గారు తనను తను కాల్చుకొని ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరికీ న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో మా కుల బాంధవుడు అయినటువంటి ఈశ్వరాచారి గారు తనను తను కాల్చుకొని చావడం చాలా బాధాకరణం ఎందుకంటే ఇప్పటికైనా కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ అందరూ కూడా మా కులస్తుడైనటువంటి ఈశ్వరాచారి కుటుంబాన్ని వారి వారి ఆలోచనలను అన్నిటినీ కలగలుపుకొని వారి కుటుంబాన్ని కూడా ఆదుకొని వాళ్ళ కుటుంబంలో ప్రభుత్వం ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ కూడా ఇవ్వాలని మా కులం తరఫు నుండి మేము డిమాండ్ చేస్తున్నాం ఈశ్వరాచారి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు కాలేదు అన్నటువంటి ఒక ఆలోచనతో తన యొక్క ఆత్మ బలిదానానికి ముందుకొచ్చింది ఈశ్వరాచారి ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో ఒకట శ్రీకాంత శి ఎలాగైతే మొట్టమొదటి అమరుడైనాడో ఈరోజు కూడా బీసీ ఉద్యమం కోసం ఆ విశ్వకర్మ ముత్తిబిట్టశ్వరాసారి గారు అమరుడయ్యారు వారి యొక్క కుటుంబాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం పూర్తి విధంగా ఆనుకోవాలని చెప్పని వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఇకనైనా పీసీ సంఘాలన్నీ ఒకటై ఈ యొక్క పీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలని ఈ సందర్భంగా ఆ విశ్వకర్మ జాతి తరఫున డిమాండ్ చేస్తూ పోల్చుకుంటున్నాం తెలియజేస్తుంది ఇంత వర్షాత్తులు ఏమిటంటే ఈశ్వరాచార్యారు సరిపోవడం చాలా బాధాకరమైన విషయం తెలంగాణ రాష్ట్రంలోపల ఈ వరకే జరిగిన ఈ జరిగిపోయినందున తన కూడా బీసీ సంఘం జరగడానికి కూడా బీసీ రిజర్వేషన్ వరకు తాపత్రయపడి తన చనిపోవడం చాలా బాధాకరమైన విషయం పీసీ రిజర్వేషన్లు తప్పనిసరి పెంచాలని కోరుకుంటూ మా సాయి సన్నకాల సంఘం ఐక్య సభ్యులందరూ ఐక్యతతో ఉండి మన కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ మేము అందరము నిరసన తెలుపుతున్నాం